నా పేరు మహమ్మద్ జహాంగీర్ అండి. ఇక్కడ 15 ఏళ్ళ నుంచి బీ పాటిల్ గారు అభివృద్ధి చేసింది ఏం లేదు. 10 ఇయర్స్ నుంచి అసలు బీ పాటిల్ కంటికి అసలు కనిపించలేదు, ఎవరు కనిపించలేదు ఇక్కడ. అదే అంతకుముందు సురేష్ షెట్కర్ గారు నేషనల్ హైవే తీసుకొచ్చారు. నేషనల్ హైవే తీసుకురావడం వల్ల భూమిలో వాల్యూ పెరిగింది. ఆ నేషనల్ హైవే కింద ఎంతోమంది ఒక 2000 మంది జీవనోపాధి కలిగింది. బీ పాటిల్ గారు 10 ఏళ్ళు అసలు కనిపించలే. బిజినెస్ పార్టీ అయినా ఆయన భూమిని కబ్జా చేసుకుంటూ ఆయన భూమిని సంపాదించుకుంటూ. అది సురేష్ షెట్కర్ గారు ఎవరు చనిపోయినా వస్తాడు, పుట్టిన పిల్ల ఫంక్షన్కైనా వస్తాడు. మా అందరి వాడు, మా బంధువుడు, మా ఆత్మీయుడు సురేష్ షెట్కర్ గారు. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి పట్టుంది. మ్యాక్సిమం Zaheerabad కాన్స్టిట్యున్సీలో కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎవరికి అడిగినా లోకల్లో బీ పాటిల్ ఏంది వచ్చిండు పోతాడు అంతే. ఆయన జహీరాబాద్కి పర్మిట్ జహీరాబాద్కి వస్తాడు, వస్తే హైదరాబాద్ ప్యారడైజ్లో ఉంటాడు అంతే ఆయన. తప్పితే Zaheerabad కాన్స్టిట్యున్సీ కానీ narayankhed కాన్స్టిట్యున్సీ కానీ వచ్చింది లేదు, చేసింది లేదు ఆయన. అసలు ఆయన ముఖం మీద లేదు. తుమ్ క్యాజీ అంటే మైకోను అంటే ఆయన. ఆయన అసలు భాష మన ప్రాంతుడు కాదు, భాష రాదు. ఇప్పుడు బీఆర్ఎస్లో టికెట్ రాకపోవడం వల్ల బిజినెస్ కోసం, మన సేఫ్టీ కోసము బీజేపీ టికెట్ తీసుకొని బీజేపీలో పోటీ చేస్తున్నాడు. గతంలో 10 సంవత్సరాల ఎంపీ నిధుల నుంచి ఆయన చేసిన అభివృద్ధి ఏమీ లేదు జహీరాబాద్కి, శూన్యం. సురేష్ షెట్కర్ గారు మోడల్ స్కూల్ తీసుకొచ్చారు, కస్తూర్బా స్కూల్ తీసుకొచ్చారు, ఎన్నో అభివృద్ధి పనులు చేసారు వాళ్ళు. హైవే, నేషనల్ హైవే కానీ ఆయన ఆధీనంలో జరిగింది. సురేష్ షెట్కర్ గారు అందరికీ అందుబాటులో ఉంటారు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు అందరికీ అందుబాటులో ఉంటారు, జనాలకు అందుబాటులో ఉంటారు, అందరికీ అందుబాటులో ఉంటారు. ఏ పిలిచినా చేసిన ప్రతి దానికి చిన్న కార్యక్రమానికి వచ్చి అందరితో కలిసి ఉంటారు. అందుకే ఈ మ్యాక్సిమం ఈ Zaheerabad పార్లమెంటు సురేష్ షెట్కర్ గారు అత్యధిక మెజార్టీతో గెలుస్తారని అనుకుంటున్నాం.
అన్న, ఫైనల్గా మీరు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నాం అంటే మీరు ఆలోచించండి. 10 ఏళ్ళు చేసిర్రు టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ఏమి అభివృద్ధి చేయలే. సెంట్రల్లో మోడీ అంటాడు 2 కోట్ల ఉద్యోగాలు అంటాడు, సంవత్సరానికి కోట్ల ఉద్యోగాలు ఇవ్వలే. బ్లాక్ మనీ తీసుకొస్తాను ఇప్పుడు బ్లాక్ మనీ నల్లధనం కాలాదాన్ని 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 ఎటువా కాలాన్ని తేలే ఏం తేలే. గుడ్ల మీద మసీదుల మీద రాజకీయం చేస్తున్నారు కాదు. పబ్లిక్ని పేదలకి ఆదుకోండి, అర్థమైందా? పేదలకు ఆదుకొని పైసా పని చేయండి. ఇప్పుడు చేసిన రాహుల్ గాంధీ గారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చాలా బాగుంది. నారీ యాత్ర కానీ రైతులకు కానీ, రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తాము, ఎకరం చేస్తామంటారు. అది బాగున్నాయి కాబట్టి చాలామంది రైతులు కానీ వ్యవసాయ మన కూలీలు కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరూ కాంగ్రెస్ పార్టీ మన మేనిఫెస్టో ఆకర్షితులే ఉన్నారు. మొట్టమొదటి మ్యాక్సిమం ఇక్కడ మంచి మెజార్టీతోనే సురేష్ గారు గెలిచే అవకాశాలు ఉన్నాయి.
Okay, thank you.